బ్రిటన్ రాజు మూడవ చార్ల్స్ క్యాన్సర్ బారిన పడ్డారు. బకింగ్హామ్ ప్యాలెస్ అధికారులు ఈ విషయాన్ని ప్రకటించారు. చార్లెస్ గత నెలలో ఆరోగ్య సమస్యతో ఆసుపత్రికి వెళ్ళగా క్యాన్సర్గా నిర్ధారణ అయింది. అయితే అది ఏ రకమైన క్యాన్సర్ అనేది వెలువరచలేదు. ప్రస్తుతం ఆయనకి చికిత్స మొదలైంది. కొద్ది రోజుల పాటు ఆయన రాజవిధులకు దూరంగా ఉంటారు. బ్రిటిష్ మీడియా ప్రకారం ఆయన తన జీవితంలో కొన్ని గాయాలు, కరోనా బారిన పడడం మినహా అద్భుతమైన ఆరోగ్యంతో ఉన్నారు. ఆయనది చాలా హెల్తీ లైఫ్ స్టైల్. సమతుల్యమైన ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం ఆయన హెల్త్ సీక్రెట్. రోజుకు రెండుసార్లు మాత్రమే ఆహారం తీసుకుంటారు. అది కూడా అల్పాహారం, రాత్రి భోజనం మాత్రమే. వారంలో రెండు రోజులు పూర్తిగా శాకాహారం భోజనం. పాల ఉత్పత్తులకు ఆమడ దూరం. ఎక్కువగా ఆకుకూరలు తీసుకునేవారు. అల్పాహారంలో చీజ్, ఉడకబెట్టిన గుడ్లు, పాలు, తేనెతో కూడిన డార్జిలింగ్ టీ వంటివి తీసుకుంటారు. ఎక్కువగా సేంద్రియ ఉత్పత్తులనే ఇష్టపడతారని రాయల్ చెఫ్లు చెప్తారు. ఫిట్నెస్ విషయానికి వస్తే కెనేడియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఐదు ప్రాథమిక వ్యాయామాలను రోజుకు రెండు సార్లు చేస్తారు. రెండు నిమిషాలు స్ట్రెచింగ్, ఒక నిమిషం సిటప్లు, మరో నిమిషం బ్యాక్ లెగ్ రేజ్లు, పదకొండు నిమిషాలు పుషప్లు చేస్తారు. వాటితో పాటు ఆరు నిమిషాల పాటు రన్నింగ్, ప్రతి డెబ్బై ఐదు అడుగులకు డెక్ జంప్లు చేయడం, వాతావరణం బాగుంటే ఎక్కువసేపు బహిరంగ ప్రదేశంలో గడపడం వంటివి చేస్తారు. ఇంతలా ఫిట్నెస్గా ఉంటూ మంచి ఆరోగ్యకరమైన జీవన శైలి పాటించినప్పటికీ కొన్ని రకాల వ్యాధులు ఎందుకు దాడి చేస్తాయనేది అంతుపట్టని ప్రశ్న.